మడుపు బ్రహ్మయ్య గారింటికి వెళ్ళింది లడ్డు. 62,000 రూపాయలు అక్షరాల 62,000 బ్రహ్మాండంగా ఇచ్చిండు. బీసీ కాలనీ పాట ప్రారంభమవుతుంది. మరి పోయిన సంవత్సరం మడుపు బ్రహ్మయ్య గారు పాడిండు, అక్షరాల 62,000 రూపాయలు మరి రూపాయితో సహా అన్ని ఇచ్చి ఇవ్వటం జరిగింది మన కమిటీకి. మరి అది 2024, ఈ సంవత్సరం 2025 లడ్డు పాట పాడుతున్నాను. మరి ఈ సంవత్సరం మరి గణేశుడు ఎవరింటికి పోతాడో, ఆ అదృష్టం ఎవరిని వరుస్తుందో అది ఆ దేవునికి తెలవాలి. మరి జై బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి. మరి లడ్డు పాట వచ్చేసి మన Koyachalaka 2025 BC colony first పాట వచ్చేసి Gunti Nagaraju 25,000, Gunti Nagaraju 25,000. కమిటీ పాట డైరెక్టే. Gunti Nagaraju 25,000, Gunti Nagaraju 25,000. లేదుగా, అయిపోయిందిగా, ఇది ఫిక్స్. నేను Gunti Nagaraju 25,000 రూపాయలు. Gunti Nagaraju 25,000 రూపాయలు. మన Koyachalaka BC colony laddu pata ప్రారంభమైందండి. కావున భక్త మాసేలు రావాలి. Gunti Nagaraju 25,000 రూపాయలు ఒకటోసారి. గుంటి వెంకటేశ్వర్లు 26,000. జీకే అనొచ్చా? జీకే 26,000 రూపాయలు. జీకే 26,000 రూపాయలు. గుంటి జీకే గారు 26,000 రూపాయలు. గుంటి జీకే గారు 26,000 రూపాయలు. ఏంట్రా? మంగిశెట్టి బ్రహ్మం గారు 30,000 రూపాయలు. మంగిశెట్టి బ్రహ్మం గారు 30,000 రూపాయలు. మంగిశెట్టి బ్రహ్మం గారు 30,000 రూపాయలు బీసీ కాలనీ పాట. కుత్రాకృష్ణ గారు ఇందాక అన్నారు. మంగిశెట్టి బ్రహ్మం గారు 30,000 రూపాయలు. చెరుకూరి నరేష్ గారు, మంగిశెట్టి బ్రహ్మం గారు 30,000 రూపాయలు. రఘుపతి శ్రీను గారు, చెరుకూరి నవీన్ గారు, మంగిశెట్టి బ్రహ్మం గారు 30,000 రూపాయలు. ఎక్కువసేపు లేదండి, టైం is over, time అయిపోతుంది. ఇప్పటికే చాలా ఓవర్ అయింది ఈ సంవత్సరం.
జనాన్ని తీరా, జనాన్ని. ఓ మడుగు బ్రహ్మం గారు, మరి మంగిశెట్టి బ్రహ్మం వారి 30,000 రూపాయలు ఒకటోసారి. మంగిశెట్టి బ్రహ్మం గారు 30,000 రూపాయలు ఒకటోసారి. జీకే 32,000, జీకే 32,000, జీకే గారు 32,000. మనవలే కదా అంతా, మనం వేరే కులం కాదుగా. జీకే గారు 32,000, జీకే గారు 32,000. ఎవరింటికి పోయిద్దో లడ్డు ఈ సంవత్సరం, మరి ఒక అర్ధ గంటలో తెలిసిపోద్ది. మళ్ళీ మళ్ళీ రాదండి ఈ అవకాశం, మళ్ళీ వచ్చే సంవత్సరం. 32,000 జీకే గారు, మళ్ళీ మళ్ళీ రా సువర్ణ అవకాశం. ఫస్ట్ చెప్పు కదా. 32,000 రూపాయలు జీకే గారు. 32,100 మడుగు బ్రహ్మం, 32,100 మడుగు బ్రహ్మం గారు. 33,000 రూపాయలు మడుగు బ్రహ్మం గారు. వామ్మో, 32,100 మడుగు బ్రహ్మం గారు. ఏ వందల్లో ఒకసారి లాస్ట్. 32,100 మడుగు బ్రహ్మం గారు. మడుగు బ్రహ్మం గారింటికి మళ్ళీ పోద్దయింది లడ్డు. 33,000 చెరుకు నవీన్ గారు. 33,000 చెరుకు లక్ష్మణరావు గారు 33,000. చెరుకూరు లక్ష్మణరావు గారు 33,000. జీకే గారు 35. జీకే గారు 35. గట్టిగా వచ్చారు, తగ్గేదే లేదు. జీకే గారు 35 పోతుంది. 35. మా అమర నాగరాజు గారు ఏమన్నా ఉందా? 35. జీకే గారు 35. మంగిశెట్టి బెమ్మం గారు, ఓ బెమ్మం గారు 35. జీకే గారు, జీకే గారు 35.
దోసపాటి నవీన్ గారు 35 జీకే గారు. ఇక టైం is over అయిపోతుంది. ఆలోచించుకున్న ఆశాభంగం మళ్ళీ సంవత్సరం దాకా రాదు. మళ్ళీ వచ్చే సంవత్సరం ఎవరింటికి పోద్దు. చెరుకూరి లక్ష్మణరావు గారు 36. కథం ఇటే పోతుంది. చెరుకూరి లక్ష్మణరావు గారు 36 ఈ రోడ్డుకే. అరే బెమ్మ ఇటు పంపురా. చెరుకూరి లక్ష్మణరావు గారు 36 ఇటే ఇటే. చెరుకూరి లక్ష్మణరావు గారు 36.
భావన్, నువ్వు వీడియో తీస్తున్నావా?
36.
మధ్యలో ఒకసారి ఆపిరా, నా దాంట్లో స్నాప్ దిద్దు కానీ.
చెరుకూరి లక్ష్మణరావు గారు 36,000 రూపాయలు.
Phone cut.
Cherukuri Lakshmanarao గారు 36,000 రూపాయలు ఒకటోసారి.
మధ్యలో నొక్కు. ఫోటో కాదు, వీడియో.
చెరుకూరి లక్ష్మణరావు గారు 36,000 రూపాయలు. జీకే గారు 37. జీకే గారు 37.
గట్టిగా నొక్కు.
అరే మీ ఇద్దరు దూరం ఉండండి.
ఉండు.
జీకే గారు 37. వాళ్ళిద్దరు దూరం ఉంచండి. జీకే గారు 37. జీకే గారు 37. ఏ అట్లే ఉండదు. లక్ష జీకే గారు 37, 37. మడుగు బ్రహ్మం గారు 37 100. వద్దులేరా ఫోను. కమిటీ వాడు బాగా అంటున్నట్టు. నువ్వు 100 పెంచుతావు, 100 పెంచుతారా? అయ్యి బ్రహ్మం బ్రహ్మం 100 రూపాయలు టైం ఎంత అయిద్దిరా? అట్లొద్దులే, 38 చెప్పానా? 37 100. 100 లేవంట చెప్పు. 38 చెప్పు. జీకే ఫైనల్ 38, 37. GK final 37. 1000 100 లేవు, ఎందుకంటే 100 రూపాయి పెట్టుకుని పోతే టైం చాలా అయింది. జీకే గారు 37 ఒకటోసారి చీకటి పడుతుంది. జీకే గారు 37 ఒకటోసారి. మరే అయిపోయింది, ఈ రోడ్డుకే పోతుంది, నేను కూడా దిగిపోతున్నాను. మరే నాది ఒక్కటి కాదు కదా. ఏ లడ్డు డీజే అన్ని స్టార్ట్ అయినాయి ఆల్రెడీ. జై బోలో గణేష్ మహారాజ్ కే, జై బోలో గణేష్ మహారాజ్ కే, జై బోలో గణేష్ మహారాజ్ కే.
జై.
ఈ సంవత్సరం మా గుంటూరు ఇంటికి పోతుంది లడ్డు. 37,000 రూపాయలు ఒకటోసారి, 37,000 రూపాయలు రెండోసారి, 37,000 రూపాయలు రెండోసారి, 37 రెండోసారి. మడుగు బ్రహ్మ 38, మడుగు బ్రహ్మ 38, జీకే గారు 40, జీకే గారు 40, జీకే గారు 40, 41 మడుగు బ్రహ్మం, 41 మడుగు బ్రహ్మం. అమ్మా బ్రహ్మం ఆపుతుండ్రా ఆడుకోకుండా. 41 బ్రహ్మం, 41 బ్రహ్మం. అరే ఈ బ్రహ్మం అటు పోయట్లేదురా. 41 బ్రహ్మం, 41 బ్రహ్మం. వస్తున్నాయి డీజేలు కానీ 41 బ్రహ్మం. అరే నీకే వస్తుందిరా మళ్ళీ అమ్మా. 41 బ్రహ్మం,
అమ్మ అమ్మ నువ్వు వీడియోలో వచ్చినావు
మడుగు బ్రహ్మం 41 ఒకటోసారి.
ఇప్పటిదాకా వీడియోలో వచ్చినావు నువ్వు.
మడుగు బ్రహ్మం 41 ఒకటోసారి. ఆగురా. మడుగు బ్రహ్మం, మడుగు బ్రహ్మం 41 రెండోసారి. మడుగు బ్రహ్మం 41 రెండోసారి. మడుగు బ్రహ్మం 41 రెండోసారి. 41 రెండోసారి. జై బోలో గణేష్ మహారాజ్ కే, జై బోలో గణేష్ మహారాజ్ కే. మడుగు బ్రహ్మం 41 రెండోసారి. టైం is over కార్యాల. 41 రెండోసారి. టైం is over. 41 Madugu Brahmam, Koyachalaka BC colony 2025 laddu pata మరి కొద్ది క్షణాల్లో ముగుస్తుంది. 41 రెండోసారి మడుగు బ్రహ్మం గారు, డాక్టర్ బ్రహ్మం గారు. ఏంట్రా ఆహా, 41 కదా, 41 కన్నా. చారి గారి వాళ్ళు లడ్డు పాడారు రంగ సెంటర్లో. లడ్డు కోసం వచ్చిన సౌండ్ అందరికి అర్థమైందిగా. 41 మడుగు బ్రహ్మం గారు. మరే ఈ సంవత్సరం బ్రహ్మాండంగా మరి మన గణేష్ పండుగ జరుపుకున్నాము. అదేవిధంగా మన బీసీ కాలనీలో నెక్స్ట్ వారం 10 రోజుల్లో దుర్గమ్మని బతుకమ్మని కూడా ప్రారంభిస్తాము. మన కమిటీ వాళ్ళు గత 15 సంవత్సరాల నుంచి కూడా పార్టీ, కులం, మతం, ద్వేషం ఇలాంటి ప్రగాధాలు ఏమి లేకుండా బీసీ కాలనీ అని ఒక పేరు పెట్టుకొని ఈ రోజు వరకు కూడా బ్రహ్మాండంగా చిన్న గొడవ రాకుండా జరుపుకుంటున్నాము. దీనికి సంబంధించి మన ముఖ్యంగా చెప్పుకోవాల్సింది ఎవరికంటే మన బీసీ కాలనీ మహిళలు అసలు ఎంత చక్కగా పాల్గొంటారో. మన గ్రామంలో ముఖ్యంగా బతుకమ్మకు కానీ వినాయకుడికి కానీ అన్ని కులాల వారు, అన్ని మతాల వారు, అన్ని పార్టీల వాళ్ళు అందరూ సమానంగా వచ్చి అన్ని పాటలు కోరుకుంటూ చక్కగా వేస్తారు. బీసీ కాలనీ కమిటీ తరపున మన మహిళలకు ముఖ్యంగా ధన్యవాదములు. ఎందుకంటే అది మామూలు విషయం కాదు. బీసీ కాలనీ కోసం మహిళల కోసం చప్పట్లు కొట్టండి, ఒకసారి చప్పట్లు కొట్టండి మన మహిళల కోసం. వాళ్ళకి ఎంత చేసినా తక్కువే, ఎందుకంటే మీరు లేని మేము లేము, ఇది వాస్తవం. 41 లడ్డు పాట అయిపోతుంది. బీసీ కాలనీ లడ్డు పాట మడుగు బ్రహ్మం ఒకటోసారి, బీసీ కాలనీ పాట మడుగు బ్రహ్మం రెండోసారి పాడనా? ఒరే 41 డీజేకి చిన్న పిల్లల్ని దూరంగా ఉంచండి. ఎవరి పిల్లలకి వాళ్ళే బాధ్యులు, ఎవరి పిల్లలకు వారే బాధ్యులు. తల్లిదండ్రులు కుంకుమ రంగు పూసుకునేటప్పుడు కూడా ఎవరి పిల్లలకు వాళ్ళే బాధ్యులు. దయచేసి కమిటీకి ఏ సంబంధం లేదు, ఎవరి పిల్లలకు వాళ్ళే బాధ్యులు. ఇక్కడ నుంచి బయలుదేరి నిమజ్జనానికి పోయిందా కూడా చిన్న పిల్లల్ని జాగ్రత్త. జీకే గారు 42, 42. జీకే గారు 42 అండి. జీకే గారు బీసీ కాలనీ లడ్డు పాట 2025 42 ఒకటోసారి, 45, 42 రెండోసారి. బీసీ కాలనీ 2025 లడ్డు పాట జీకే గారు 42 రెండోసారి.
42 రెండోసారి. ఏం చూస్తున్నారా? పాడండి. 42 రెండోసారి. డిస్కషన్. 42 రెండోసారి. 43, 44, జీకే గారు 40, 45, 46, 7, 8, 9, 50, 51. వామ్మో, 51. బ్రహ్మవారి ఎట్ట కుక్కున్నావు నువ్వు? వామ్మో, 51, 52. అవి చెప్తా, వాళ్ళు స్పీడ్గా ఉన్నారు. జీకే గారు 52, జీకే గారు 52. నీ అబ్బ తగ్గేదేలే. 52, 52 జీకే గారు ఒకటోసారి. 52 జీకే గారు ఒకటోసారి. నీ అబ్బ తగ్గేదేలే. 52 జీకే గారు రెండోసారి. 53 మడుగు బ్రహ్మం. 53, 53, 53 మడుగు బ్రహ్మం ఒకటోసారి. 53 మడుగు బ్రహ్మం రెండోసారి. నేను 53 మడుగు బ్రహ్మం రెండోసారి కదా, 10 లెక్క పెడతా, 10తో క్లోజ్. 53 గుర్తుపెట్టుకోండి. ఒకటి, ఇక ఏ సీఎం వచ్చినా ఆగను. 2, 3, బాంబు రెడీ ఉండండి రా. 4, 5, 6, పోతాండ్రా రేయ్. 7, 8, 9. మడుగు బ్రహ్మం గారు 2025 లడ్డూ పాట 53,000 లక్ష రూపాయలు మూడోసారి. మళ్ళీ అటే పోయింది లడ్డు. జై బోలో గణేష్ మహారాజ్ కే. ఇటా? ఓహో, జై బోలో గణేష్ మహారాజ్ కే, జై బోలో గణేష్ మహారాజ్ కే. 53,000 రూపాయలు. రండా.